namasthe Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ఉత్కంఠ వీడేనా? వైభవంగా బ్రహ్మోత్సవాలు జరిగేనా? పట్టుమని పది రోజులు కూడా లేని మహాశివరాత్రి సంబరాలు ఈసారి పూర్వ వైభవాన్ని కోల్పోయేలా ఉంది తాజా పరిస్థితి చూస్తుంటే. ప్రకాశం జిల్లా పొదిలిలోని అత్యంత ఘన చరిత్ర కలిగిన శ్రీ నిర్మమహేశ్వర స్వామి దేవస్థానం ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా పేరెన్నిక కలిగిన దేవాలయంగా, దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి నుండి ఇక్కడ జరిగే శివరాత్రి వేడుకలకు మరియు మరుసటి రోజు జరిగే రథోత్సవానికి రాష్ట్రం నలుమూలల నుండి వేలాదిగా భక్తులు పాల్గొంటారు. దానికి తగినట్లుగానే పాలక మండలి, దేవాలయ సిబ్బంది ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అంగరంగ వైభవంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. మరికొద్ది రోజుల్లో శివరాత్రి పండుగ రాబోతుండడంతో ఇంతవరకు నూతన పాలక మండలిని ఏర్పాటు చేయకపోవడం పలు విమర్శలకు తావిస్తుంది. ఇటీవలే నూతన ఈవోను నియమించినప్పటికీ అది అంతగా ప్రభావం చూపకపోవచ్చని భక్తులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే ఛైర్మన్ పదవికి ఆశావహులు నువ్వా నేనా అన్నట్లు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి దగ్గర బల ప్రదర్శన చేసిన సందర్భాలు ఉన్నాయి. ఛైర్మన్ పదవికి ఇద్దరి పేర్లు వెలుగులో వచ్చినప్పటికీ మూడో పేరు కూడా పరిశీలనలో ఉన్నట్టు సమాచారం. మరి ఇంత ప్రతిష్టాత్మకమైనటువంటి శివాలయం ఛైర్మన్ పదవి ఆశించే వారి సంఖ్య మరింత పెరిగేలోపు చైర్మన్గా సమర్థత కలిగిన వారి పేరు ఖరారు చేస్తే బ్రహ్మోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతాయని భక్తులు ఎదురుచూస్తున్నారు. కావున కామందుల వారు వీలైనంత త్వరలో సరైన నిర్ణయం తీసుకొని ఘనమైన పురాతన చరిత్ర కలిగిన పొదిలి శివాలయం వేడుకలు అంగరంగ వైభవంగా జరిపించి భక్తుల మనోభావాలు కాపాడతారని ఇటు భక్తులు, అటు పొదిలి పట్టణ ప్రజలు, మరోవైపు ఛైర్మన్ పదవి ఆశించేవారు కళ్లల్లో ఒత్తులు వేసుకొని మరీ చూస్తున్నారు. మరి కాలం ఎలాంటి పరిష్కారం చూపుతుందో వెయిట్ అండ్ సీ.